సీఎం రేవంత్ ఏం తింటారు? హెల్త్, ఫిట్నెస్ సీక్రెట్స్ ఇవే. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని మనం గమనిస్తే ఆయన ఏ పెట్టుబడుల సదస్సుకు వెళ్లినా తెలంగాణకు కొన్ని పెట్టుబడులను తెస్తున్నారు. ఇదివరకు దావోస్ సదస్సుల విషయంలో అదే చేశారు. తాజాగా గ్లోబల్ సమిట్ విషయంలోనూ భారీగా పెట్టుబడులను ఆకర్షించారు. కానీ మనం ఒకటి గమనిస్తే ఇలాంటి సదస్సుల్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ సూటు బూటు వేసుకొని చాలా మోడ్రన్ బిజినెస్ మ్యాన్ లుక్లో కనిపించేవారు. కానీ సీఎం రేవంత్ తాను ఎప్పుడు ఎలా ఉంటారో ఇప్పుడు అలాగే ఉన్నారు. 2 రోజుల సదస్సులో ఆయన సింపుల్ డ్రెస్ లుక్లోనే వచ్చారు. ఇది పెట్టుబడిదారులకు నచ్చుతోంది. ఆయన సింప్లిసిటీ వారిని ఆకట్టుకుంది. హంగు హంగామా లేని ఆయన నార్మల్ వైఖరి పెట్టుబడిదారుల్ని ఆకర్షిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి వయసు 56 సంవత్సరాలు. అదేమీ పెద్ద ఏజ్ కాదు. అయినప్పటికీ ఆ ఏజ్లో ఆయన ఫిట్నెస్ విషయంలో ఏమాత్రం తగ్గకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దేశంలోని చాలా మంది సీఎంలకు ఈ స్థాయి ఫిట్నెస్ లేదు. పక్క రాష్ట్ర సీఎం చంద్రబాబు 75 ఏళ్ల ఏజ్లోనూ ఎంతో ఫిట్గా ఉంటారు. ఆయన దగ్గర రాజకీయాలు నేర్చుకున్న సీఎం రేవంత్ కూడా ఆ ఫిట్నెస్ సీక్రెట్లను పట్టేసినట్లు కనిపిస్తోంది. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్లో ఆయన డైనమిక్ రూపం అందరినీ ఆకట్టుకుంది. ఈ సమిట్లో ప్యానెల్ మీటింగ్స్ చర్చల్లో పాల్గొన్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఎంతో ఎనర్జీ, డైనమిక్ లుక్తో కనిపించారు. ముఖంపై చిరునవ్వు మిస్ అవ్వకుండా ఆయన కనిపించారు. 1969 నవంబర్ 8న పుట్టిన రేవంత్ రెడ్డి 30 ఏళ్ల యువకుడి ఫిట్నెస్తో ఉండటం విశేషం. అందుకు ప్రధాన కారణం క్రమశిక్షణ, స్థిరత్వం. ఆయన ప్రతిరోజు మార్నింగ్ వాక్తో రోజును ప్రారంభిస్తారు. సుమారు 5 నుంచి 6 కిలోమీటర్లు నడుస్తారు. తెలంగాణలోని ప్రకృతి సౌందర్యాన్ని అనుభవిస్తూ మానసిక శాంతిని పొందుతారు. ఈ వాకింగ్ అలవాటు సీఎంకి రాజకీయ ఒత్తిడి నుండి ఉపశమనం కలిగిస్తుందని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఈ సంవత్సరం జరిగిన ఒక ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి నడక శరీరానికే కాకుండా మనసుకు కూడా ఆక్సిజన్ను అందిస్తుందని అన్నారు. వాకింగ్ తర్వాత ఆయన 30 నిమిషాలు యోగా సెషన్ చేస్తారు. ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, భుజంగాసనం వంటి ఆసనాలు ఆయన రొటీన్లో భాగం. ఈ యోగా అలవాటు ఆయనకు శ్వాసక్రియలో మెరుగుదల, ఒత్తిడి నిర్వహణలో సహాయపడుతుంది. తెలంగాణ ప్రభుత్వం యోగా ప్రమోషన్ కార్యక్రమాల్లో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఇది ఆయన వ్యక్తిగత ఆసక్తిని ప్రతిబింబిస్తుంది. వర్కౌట్ రొటీన్లో రేవంత్ రెడ్డి జిమ్కు ప్రాధాన్యమిస్తారు. వారానికి 4 రోజులు సుమారు 45 నిమిషాలు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేస్తారు. వెయిట్ లిఫ్టింగ్, పుషప్స్, స్క్వాట్స్ వంటి ఆయన ఫోకస్. 2025 జూన్లో ఒక టీవీలో జరిగిన ఒక చర్చలో ఆయన సిక్స్ ప్యాక్ రావాలంటే క్రమం, కమిట్మెంట్ కావాలని చెప్పారు. ఈ వర్కౌట్లు ఆయన శరీర బలాన్ని బయటపెడతాయి. రాజకీయ ప్రసంగాల్లో అవసరమైన స్టామినాను ఇస్తాయి. అదనంగా స్విమ్మింగ్ను ఆయన వీకెండ్లలో చేర్చుకుంటారు. ఇది గుండెకు మేలు చేస్తుంది. ఈ జాగ్రత్తలు ఆయనను 56 ఏళ్లలో కూడా యంగ్గా చూపిస్తున్నాయి. ఆహార అలవాట్లు కూడా రేవంత్ రెడ్డి ఫిట్నెస్లో కీలకం. ఆయన బ్యాలెన్స్డ్ డైట్ను పాటిస్తారు. ఇందులో తెలుగు ఆహారాలు ప్రధానం. ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, దోశ, ఓట్స్, పండ్లు ఉంటాయి. భోజనంలో రైస్, పప్పు, కూరగాయలు, ఆకుకూరలు ఉంటాయి. చికెన్ బ్రెస్ట్, చేపలు, గుడ్లు వంటి వాటిని వారానికి 2 సార్లు తీసుకుంటారు. జంక్ ఫుడ్, ఆయిలీ ఐటెంలకు సీఎం దూరం. డైట్లో పండ్లు, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎనర్జీ లెవెల్స్ను బూస్ట్ చేస్తాయి. ఆయన అప్పుడప్పుడు ఉపవాసం కూడా చేస్తారు. రాత్రి 8 గంటల తర్వాత ఏమి తినరు. ఈ అలవాటు వెయిట్ మెయింటెనెన్స్లో సహాయపడుతుంది.
health secrets లో రేవంత్ రెడ్డి మెంటల్ వెల్బీయింగ్ కు ప్రాధాన్యమిస్తారు. మెడిటేషన్ 10 నిమిషాలు ప్రతిరోజు చేస్తారు. ఇది రాజకీయ నిర్ణయాల్లో క్లారిటీని ఇస్తుంది. ఇటీవల జరిగిన ఒక ఈవెంట్లో ఆయన ఫిట్ బాడీకి ఫిట్ మైండ్ అవసరమని అన్నారు. హైడ్రేషన్ కోసం ఎక్కువ నీరు, గ్రీన్ టీ తాగుతారు. రోజు 7 నుంచి 8 గంటలు నిద్రపోతారు. ఇది రికవరీకి సహాయపడుతుంది. ఆయనకు డయాబెటీస్, ఇతర దీర్ఘకాలిక అనారోగ్యాలు ఏవీ లేవు. రేవంత్ రెడ్డి fitness journey ప్రజలకు ఇన్స్పిరేషన్. ఆయన వయసు 56 అయినా యువత్వాన్ని నిలబెట్టడం ద్వారా రాజకీయ నాయకులకు మోడల్గా మారారు. తెలంగాణ ప్రభుత్వం ఫిట్నెస్ ప్రోగ్రాంలను ప్రమోట్ చేస్తోంది. ఇందులో రేవంత్ రెడ్డి పాత్ర కీలకం. ఆ మధ్య జరిగిన హెల్త్ క్యాంపెయిన్లలో ఆయన పాల్గొని ప్రజలకు యోగా, డైట్ టిప్స్ ఇచ్చారు. ఈ అలవాట్లు ఆయనకు రాజకీయంగా బలాన్ని కలిగిస్తున్నాయి. ఆయన సీక్రెట్స్ క్రమం, బ్యాలెన్స్, పాజిటివిటీ ఇవి అందరూ అనుసరించదగినవి.